నమస్తే, JLtv seven news కి స్వాగతం. ఇంట్లో శుభకార్యాలు, పెళ్లిళ్ళు జరగనున్నాయంటే చాలు గోరింటాకు పండగ. అలాగే ఆషాఢ మాసం వచ్చిందంటే చాలు ప్రతి ఒక్కరింట్లో గోరింటాకు పండగే. గోరింటాకు కూడా సర్వరోగ నివారణలో ఒక భాగమని కూడా చెప్పొచ్చు. ముఖ్యంగా మహిళల పట్ల గోరింటాకు ఒక ఔషధం, వరం. గోరింటాకు ఎంతో చరిత్ర ఉండటంతో దేవాను దేవతల కాలం నుంచి ప్రాముఖ్యత సంతరించుకున్నది. ఇది వాస్తవమని ఈనాటి పెద్దలు అలనాటి ఈ విషయంలో చెప్తూ ఉంటారు. సీతాదేవి లంకలో అశోకవనంలో ఉన్నంతకాలం ప్రతిరోజున్న కష్టాలను గోరింటాకు చెట్టుతో చెప్పుకునేదట. రావణ సంహారం అనంతరం అయోధ్యకు తిరిగి సీతాదేవి వెళ్ళేటప్పుడు ఈ గోరింటాకు చెట్టుకు ఏదైనా చేయాలని అనుకున్నదట. అందుకు సీతమ్మ తల్లి గోరింటాకు చెట్టును ఏదైనా వరం కోరుకోమంది. దానికి గోరింటాకు చెట్టు మాత్రం తనకు ఎలాంటి వరాలొద్దని చెప్పింది. అయితే నీ మోము ఎలా సంతోషంతో కలకలలాడుతుందో సీతమ్మ లాగానే లోకంలోని మహిళలందరూ సంతోషంగా ఉండాలని కోరుకుందట. అందుకు గోరింటాకు చెట్టు నిజాయితీకి సీతాదేవి మెచ్చుకుంటూ గోరింటాకు వరమిచ్చిందని చరిత్ర తెలిపింది. స్త్రీ సౌభాగ్య చిహ్నంగా ఈ గోరింటాకు మానవ లోకంలో ప్రసిద్ధి చెందింది. తన వర్ణం వలన చేతులకు కాళ్లకు అందాన్నిచ్చే అలంకార వస్తువుగా వాడబడుతుంది. ముఖ్యంగా ఆషాఢ మాసంలో ఈ గోరింటాకు పెట్టుకోవడం వల్ల శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందనే చుట్టూ జన్మకు సార్థకత అని చెప్పిందట. ఇక అలాగే అందరూ గోరింటాకు చెట్టు ఆకుల పసురుతో చేతులు కాలు అందంగా తెచ్చుకుంటారని వరమిచ్చింది సీతాదేవి. పెద్దవాళ్ళు ఏది చెప్పినా దూరదృష్టితోనే చెబుతుంటారు. గోరింటాకు చెట్టును ఆషాఢ మాసంలో ఎవరు ప్రార్థిస్తారో వారి చేతుల్లో గోరింటాకు పెట్టుకుంటారో వారికి సకల సంపదలు సుఖ సంతోషాలు చేకూరుతాయి. ఆషాఢ మాసంలో వాతావరణ ప్రభావం వల్ల అనేక సూక్ష్మ క్రిములు వ్యాపిస్తుంటుంది. వానల రాకతో గాలిలో నీటిని వీటి శాతం ఎక్కువగా ఉంటుంది. తేమలో ఉండే సూక్ష్మ క్రిముల ప్రభావం అధికంగా ఉంటుంది. దీని ప్రభావంతో చేతుల ద్వారా, పాదాల ద్వారా, చర్మ రంధ్రాల గుండా శరీరంలో ప్రవేశించకుండా గోరింటాకు కవచంగా పనిచేస్తుంది. గోరింటాకు ఒత్తిడిని, వేడిని తగ్గిస్తుంది. స్త్రీ అరచేతి మధ్యలో గర్భాశయానికి రక్తం చేరవేసే ప్రధాన నాడులు ఉంటాయి. గోరింటాకు ఆ నాడుల్లో ఏర్పడే అతి ఉష్ణాన్ని లాగేస్తుంది. తద్వారా గర్భాశయం దోషాలు తొలగిపోతాయని ఆయుర్వేదంగా పనిచేస్తుంది. ఇంత మహత్యం ఉన్న ఈ గోరింటాకు ఎవరు మర్చిపోరు. అందుకే ఆషాఢ మాసంలో శుభకార్యాలు, పెళ్లిల్లోనే కాకుండా సమయం దొరికినప్పుడల్లా గోరింటాకు పెట్టుకోవడం మర్చిపోవద్దు.